ఆ ప్రసాదం ఉంటే అట్లా పోయేటోళ్ళందరినీ పిలిచి బండ మీద పోతుందని పిలిచి ఇగో పలారం పట్టు, ఇగో పలారం పట్టు. ఏంటి అంటే ఏదో భగవత్ ప్రసాదం కొంతమంది కడుపులో పడని అన్నట్టుగా. మరి కులశేఖరాళ్వారు వాళ్ళ రాజు కదా, ఆయనకు శ్రీరంగం చూడాలని అపేక్ష అన్నట. మరి ఒక్కడు పోతే బాగుంటుందా, అందరిని తీసుకొని పోవాలి అని చెప్పి అందరిని తీసుకొని పోవాలని సాటింపు చేయించారట. ఏమని, ఇదిగో రేపంతా మనం శ్రీరంగానికి పోదాం. సరే అయినాక ఏమయ్యేది, మంత్రులు సామంతులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏంటంటే ఈ రాజుకు దేవుడు అంటే పిచ్చి ఉన్నది, ఒకవేళ శ్రీరంగానికి పోయినా ఇక అటే పోతాడు, మన రాడు, రాజ్యం పరిపాలించాడు, అందువరకు నేను ఎట్లన్నా ఆపాలి, ఏం చేద్దాం ఏం చేద్దాం అని వాళ్ళు బాగా ఆలోచన చేసి ఈయనకు భగవద్భక్తులంటే బాగా ఇష్టం అని ఆ సంగతి తెలుసుకొని ఏం చేసేది అంటే, ఆనాడు ఈయన ఎప్పుడైతే బయలుదేరుతాడో ఆ బయలుదేరే ముందు ఎక్కడి నుంచో భాగవతోత్తముని పట్టుకొచ్చేది. పట్టుకొచ్చారు, ఆగో భాగవతోత్తమంలో వచ్చిండు, అరే ఇవాళ క్లోజ్, మళ్ళీ రేపు. ఎందుకంటే మరి భాగవతోత్తములు సేవించవద్దా, భగవద్భక్తులు కదా, వాళ్ళని తిరస్కారం చేస్తే భగవంతుడి కోపం వస్తుంది అని ఆనాడు ప్రయాణం ఆపు. మళ్ళా సాయంత్రం మళ్ళీ సాటింపు వేయడం. అందువరకే వారి నిత్యతని ఏం చెప్పారు, భుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం అని. అందుకే ప్రతిరోజు ఇట్లా శ్రీరంగానికి పోదామని చెప్పి ఘోష చేయడం, ప్రతిరోజు కూడా ఎవరినో వాళ్ళని మంత్రులో సామంతులో ఓ బ్రాహ్మణుని తీసుకొచ్చి అప్పచెప్పడం ఇట్లా అవుతుందట. అటువంటి మహానుభావుడు ఆయన పుట్టినటువంటి రోజు ఈనాడు. నక్షత్రం కూడా పునర్వసు. పునర్వసు అంటే ద్రవ్యం, పునః అంటే మళ్ళీ, పునర్వసు అంటే పోయిన ధనం రావడం అని అర్థం. ఆనాడు ఈయన పుట్టాడు అని ఆయన రాసినటువంటి గ్రంథానికి కూడా మనకందరికీ సాధారణంగా ఏర్పాటు. సంస్కృతంలో ఒక గ్రంథం రాశాడు, ఏంటది? ముకుందమాల. ఎంత సులభంగా ఉంటాయి అందులో శ్లోకాలు అంటే సాధారణంగా అందరికీ అర్థమైపోతుంది. జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప, జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో, జయతు జయతు పృథ్వీభరణాశో ముకుంద. ఎంత హాయిగా ఉంటుంది, సాధారణంగా మంచిగా నోట్లో పడుతుంది. విశ్వాసనామం నోట్లో పట్టదు, భూత భూత భావో భూత కానీ ఈ ముకుందమాలలో కూడా ఏదైనా కానీ ఎవరన్నా ఏదన్నా మంచి మాటలు చెప్పాలంటే ఎవరు వింటారండి? మీరంటే బుద్ధిమంతులు కాబట్టి వింటున్నారు, కానీ ఏదో వినకపోతే ఏమనుకుంటున్నారు, కానీ ఎవరు వినరు. వినకపోతే ఏం చేస్తారు, వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు. ఈ కులశేఖరాళ్వారు వాళ్ళు కూడా కరెక్ట్గా చెప్పుకున్నాడు, తలకే చెప్పుకున్నాడు. ఏం చెప్పుకున్నాడు? జిహ్వే కీర్తయ కేశవం. ఓ నా నాలుక, తన నాలుకను తానే పిలుచుకున్నాడు. ఓ నా నాలుక కేశవుని కీర్తించు. మురరి పుంచేతో భజ.
ఓ నా మనస్సా భగవంతుని సేవించు. పాణిద్వంద్వ అర్చయ, ఓ నా రెండు చేతులారా భగవంతుని అర్చించండి. శ్రోత్రద్వయ, ఓ నా రెండు చెవులారా వినండి. ఓ నా రెండు కండ్లారా భగవంతుని చూడండి. ఓ రెండు కాళ్ళారా దేవాలయం పోండి అని తన శరీరంలో ఉండే అవయవాలకే తాను చెప్పుకున్నటువంటి మహానుభావుడు. సంస్కృతంలో రాసినటువంటి స్తోత్రం దాని పేరు ఏంటిది? ముకుందమాల. చాలా సులభంగా ఉండేటువంటి. మరి భాషలో కూడా తమిళ ప్రధానమైనటువంటి పెరుమాళ్ళకి ఇష్టమైనటువంటి భాష. దాంట్లో కూడా పెరుమాళ్ తిరుమొళి అనేటువంటి ఒక దివ్యమైనటువంటి ప్రబంధాన్ని రాశారు వారు. దాని పేరే పెరుమాళ్ తిరుమొళి అని పెట్టారు. అంటే రామచంద్రునికి సంబంధించిన కథ అట్లా చెప్పుకుంటూ వచ్చారు. అందులో భగవంతుడు, ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, మన ఆరాధ్య దైవం మనకు ఈ విజయలక్ష్మి దేవాలయంలో కూడా ఎవరి కళ్యాణం చేసుకున్నాం ఇన్ని రోజుల దాకా, ఎవరి ఉత్సవాలు? శ్రీనివాసుడు. కాబట్టి శ్రీనివాసుడు అంటే నాకు బాగా ఇష్టం. ఎవరికి ఇష్టం? మనకే కాదు, ఆళ్వార్లకు కూడా ఇష్టమే. అందరికంటే ఇందాక పెద్ద ఆళ్వార్లను ఎవరు అనుకున్నాం? పెద్ద ఆళ్వార్లను ఎవరు అనుకున్నాం? నమ్మాళ్వారు. నమ్మాళ్వారు కూడా ఈ వెంకటేశ్వర స్వామి దగ్గరనే శరణాగతి చేశారు. అగలహిల్లే నిలయుమెన్ను అలరుమేలు మంగై ఉరయుమారుహా అని అడిక్కీడ అమరుందు పొగుందేనే అని నీ పాదాల కింద పాదపీఠమై పాదరేఖనై ఉందునుగాక అని. ఈ శ్రీరంగం కంచి ఇవన్నీ అవుట్. మరి ఇది కేవలం నీకు అమరరు ముణిక్కణంగళ్ విరుంబుం తిరువేంగడతానే అని సాక్షాత్తుగా ఈ వెంకటాచలంలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరనే పూర్ణ శరణాగతి చేశారు వారు. అట్లనే వీరు కూడా ఏం చేశారు, ఈ తిరుమంగై ఆళ్వార్ ఆ వెంకటాచలంలో కూడా అయ్యో నేను ఒక చెట్టునైతే బాగుంటుండే, అక్కడ తిరిగేటువంటి కొండలలో ఒక కోతినైతే బాగుంటుండే, అక్కడ ఉండేటువంటి సరస్సులో కూడా నేను సరస్సులో కూడా ఒక చేపనైతే బాగుండు, గట్టు మీద చెట్టు అయితే బాగుండు, ఇవి ఏవైనా కానీ భగవంతుని సేవించడానికి అనుకూలంగా లేవు. మరి ఏం కావాలి? పడియాయి కిడందు పవళవాయి కాణ్బేరే అన్నారు లాస్ట్. ఏమిటి స్వామి, నేను ఒక గడపనయ్యి, స్వామి దగ్గర ముందర గడప ఉంటుంది కదా, ఇప్పుడు మనం తీసి పారేసాం గడపలు, ఎందుకంటే పిల్లల్ని తట్టుకొని అడ్డం పడతారు. కానీ జారి పడడానికి మాత్రం నూనె చేసుకున్నాం బాత్రూమ్లన్నీ. కానీ ఈ ఇండ్లలో కూడా దర్వాజాలకు గడపలు లేవు ఇప్పుడు, అది అనాచారం కింద లెక్క అయిపోయింది. అందువరకు వీరేమంటారంటే పడవాయి కిడందు పవళవాయి కాణ్బేరే అంటే ఓ వెంకటేశ్వర స్వామి నీ గది ఉంది, ఆ గది ముందర కడప ఉంటుంది కదా, ఆ కడపనైతే బాగుంటుంది. ఎందుకు కడప దాటే కడప దొక్కే కదా వస్తారు. అవి అట్లా ఉంటండి ప్రార్థించినటువంటి మహానుభావులు ఎవరు? కులశేఖరాళ్వారు వారు. అటువంటి వారు పుట్టిన విశేషం ఇది. ఆ తర్వాత ఇప్పుడు దొంగ పెరుమాళ్ళు.